Welcome to T10. నేను మిరేవతి. కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి bs yeddyurappaకు వ్యతిరేకంగా పోక్సో చట్టం గురువారం సాయంత్రం నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. 2012 మార్చి 14న పోక్సో చట్టం కింద నమోదైన కేసులో ఈ అరెస్ట్ వారెంట్ ను జారీ చేసింది. 2012 ఫిబ్రవరిలో సహాయం కోరిన తన తల్లితో పాటు వచ్చిన 17 ఏండ్ల బాలికపై yeddyurappa లైంగిక వేధింపులకు పాల్పడినట్లు కేసు నమోదైంది. అరెస్ట్ వారెంట్ జారీ కావడంతో ఈ కేసును విచారిస్తున్న సిఐడి yeddyurappaను అరెస్టు చేయడానికి సిద్ధంగా ఉంది. yeddyurappa కోసం సిఐడి బృందాలు గాలింపు నిర్వహిస్తున్నట్లు సమాచారం. ప్రస్తుతం yeddyurappa బీజేపీ పార్లమెంటరీ బోర్డు, కేంద్ర ఎన్నికల కమిటీ సభ్యులుగా ఉన్నారు. yeddyurappa కార్యాలయం విడుదల చేసిన సమాచారం ప్రకారం ప్రస్తుతం ఆయన న్యూఢిల్లీలో ఉన్నారు. బాధితురాలు వేసిన రిట్ పిటిషన్ విచారిస్తూ yeddyurappaను ఇంకా ఎందుకు అరెస్టు చేయలేదని కర్ణాటక హైకోర్టు ఇటీవల ప్రశ్నించింది. దీంతో ఈ నెల 12న విచారణకు హాజరు కావాలని yeddyurappaకు సిఐడి సమన్లు జారీ చేసింది. దీనికి yeddyurappa స్పందిస్తూ ప్రస్తుతం తాను ఢిల్లీలో ఉన్నానని, ఈ నెల 17న విచారణకు హాజరవుతానని సమాధానమిచ్చారు. దీంతో yeddyurappaను అరెస్టు చేయడానికి వారెంట్ జారీ చేయాలని కోరుతూ సిఐడి ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఆశ్రయించింది. దీనిని అంగీకరిస్తూ గురువారం సాయంత్రం yeddyurappaపై high court non bailable arrest warrant జారీ చేసింది. కాగా ముందుగా ఈ కేసులో బాధితురాలు తరపున ఆమె తల్లి న్యాయ పోరాటం ప్రారంభించింది. 2014 మార్చి 14న సదాశివనగర్ పోలీస్ స్టేషన్లో ఆమె ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు ప్రకారం ఒక సహాయం కోసం yeddyurappa ఇంటికి వెళ్ళగా అక్కడ ఘటన జరిగింది. బాలికను గదిలోకి తీసుకెళ్లిన yeddyurappa తలుపులకు తాళం వేసి ఆమెపై వేధింపులకు పాల్పడ్డారు. ఈ ఘటన గురించి బయటకు వెల్లడించకుండా ఉండడానికి డబ్బును ఆశగా చూపించినట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. కాగా అనారోగ్య కారణంతో ఆమె ఈ ఏడాదిలో మేలో మృతి చెందడంతో ప్రస్తుత బాధితురాలి సోదరుడు ఈ న్యాయ పోరాటాన్ని కొనసాగిస్తున్నారు. yeddyurappa అరెస్టు గురించి హైకోర్టులో రిట్ పిటిషన్ వేసింది కూడా అతనే. మరోవైపు తనపై ఈ కేసు రద్దు చేయాలని yeddyurappa కూడా హైకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్ హైకోర్టులో పెండింగ్ లో ఉంది. ఈ రెండు పిటిషన్ల విచారణను శుక్రవారం హైకోర్టు చేపట్టనుంది. అలాగే ముందస్తు బెయిల్ కోరుతూ yeddyurappa హైకోర్టును ఆశ్రయించే అవకాశం ఉందని సమాచారం. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T10.